నా పేరు మహబూబ్ బాషా, నా సొంత ఊరు కర్నూలు పక్కన బేతంచెర్ల, ఆంధ్రప్రదేశ్. ఈ రోజు అయితే నేను ఢిల్లీలో ఉన్నాను. ఈ రోజు డేటు డిసెంబర్ 30వ తారీఖు నేను ఢిల్లీలో అవుతున్నాను. మా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ సపోర్ట్ చేయండి. ఏమైనా మంచి మంచి వెహికల్స్ ఉంటే నేను క్వాలిటీ వెహికల్స్ తక్కువ బడ్జెట్లో క్వాలిటీ వెహికల్స్ మన యూట్యూబ్లో అయితే పెడతా ఉంటాను. మా వీడియోస్ అయితే రెగ్యులర్గా అయితే చూస్తూ ఉండండి. ఇక్కడ ఢిల్లీలో వచ్చేసి నేను ఆర్డర్ మీద అయితే వెహికల్స్ అయితే ఇప్పిస్తా ఉంటాను. వచ్చిన వాళ్ళకు కూడా ఇప్పిస్తా ఉంటాను, రాని వాళ్ళకు కూడా నేను ఇటు మూడు రాష్ట్రాలకు, కర్ణాటక, ఆంధ్ర, తెలంగాణ, ఇటు మూడు రాష్ట్రాలకు ఢిల్లీలో దగ్గరుండి యాక్సెసరీస్ చేయించి నేను ఇటు మూడు రాష్ట్రాలకు చాలా వెహికల్స్ అంటే చాలా వెహికల్స్ కంటైనర్ ద్వారా అయితే పంపించాను. మా వీడియోస్ కొత్త వ్యూస్ వాళ్ళు పాత వీడియోస్ అయితే చూడండి, ఒక ఐడియా వస్తుంది. ఎలా సర్వీస్ చేస్తున్నాను, ఏ క్వాలిటీ ఇప్పిస్తున్నాను, ఏ బడ్జెట్ ఇప్పిస్తున్నాను అనేది ఒక ఐడియా వస్తుంది. ఇక్కడ ఢిల్లీలో వచ్చేసి నా సొంత లాంటివి ఏమీ లేవు. నేను కమిషన్ బేస్ మీద మాత్రమే వర్క్ అయితే చేస్తా ఉన్నాను. వచ్చిన వాళ్ళకు కూడా నేను, రాని వాళ్ళకు కూడా నేను క్వాలిటీ వెహికల్స్ అయితే ఇప్పిస్తా ఉన్నాను. తక్కువ బడ్జెట్లో ఇప్పిస్తా ఉన్నాను, మంచిగా సర్వీస్ అయితే చేస్తా ఉన్నాను. ఈ డీటెయిల్స్ నేను ప్రతి ఒక్క వీడియోలో ఎందుకు చెప్తున్నాను అంటే కొత్త వాళ్ళు చూసే వాళ్ళు కూడా ఉంటారు కాబట్టి నేను ప్రతి ఒక్క డీటెయిల్స్ అనేది నేను ఈ వీడియోలో చెప్తా ఉన్నాను. ఈ వెహికల్ వచ్చేసి నేను లాస్ట్ టైం వీడియోలో అయితే నేను చెప్పినాను, నా దగ్గర ఇంకొక వెహికల్ ఉందని. ఆ వెహికలే ఇది. మన యూట్యూబ్ ఛానల్లో కూడా పెట్టడం అయితే జరిగింది. అన్న పేరు వచ్చేసి మునిశంకరు, అన్నది ఊరు వచ్చేసి తిరుపతి, ఆంధ్రప్రదేశ్. ఈ వెహికల్ వచ్చేసి అన్న వాళ్ళైతే తీసేసుకున్నారు. మన యూట్యూబ్ ఛానల్ చూసి అన్న వాళ్ళైతే ఈ వెహికల్ అయితే తీసేసుకున్నారు. బండి చాలా అంటే చాలా బాగుంది, ప్రైస్ కూడా రీజనబుల్. నేను ప్రతి ఒక్క, ఎందుకంటే నేను ఢిల్లీలో ఉంటున్నాను కాబట్టి నేను అదే పనిగా ఎతకలాడి నేను బండ్లు క్వాలిటీ బండ్లు ఎతకలాడి ప్రైస్ తక్కువ ఉన్న బండ్లు నేను ఎతకలాడి మన యూట్యూబ్లో అయితే పెడతా ఉంటాను. మన కస్టమర్లకు వచ్చేసి నేను తక్కువ ప్రైస్లోనే నేను ఇప్పిస్తా ఉన్నాను. కావాలంటే పాత వీడియోస్ చూడండి, ఒక ఐడియా వస్తుంది. ఈ వెహికల్ క్వాలిటీ ఎలా ఉందో ఎగ్జాక్ట్ ఇంకొక బండి నా దగ్గర అయితే ఉంది. ఆ బండి కూడా నేను మొత్తం చెక్ చేసుకున్నాను. నేను ప్రతి ఒక్క బండి నేను మొత్తం చెక్ చేసుకున్న తర్వాతనే నేను మన గ్రూప్లో కానీ మన యూట్యూబ్లో కానీ నేను పెడతా ఉంటాను. బండి క్వాలిటీ ఉండి ప్రైస్ రీజనబుల్ ఉంటేనే నేను మన గ్రూప్లో కానీ మన యూట్యూబ్లో కానీ పెడతా ఉంటాను. ఈ బండి క్వాలిటీ ఎలా ఉందో ఎగ్జాక్ట్ ఆ బండి కూడా అదే క్వాలిటీ అవుతుంది. ఇది వచ్చేసి VX top model, ఆ బండి కూడా టాప్ మోడలే. ఇంట్రెస్ట్ వాళ్ళు నాకు ఫోన్ చేసినారంటే ఆ బండి ఫొటోస్ వీడియోస్ అనేది పెడతాను. అన్న పేరు వచ్చేసి మునిశంకరు, అన్నది వచ్చేసి తిరుపతి, ఆంధ్రప్రదేశ్. అన్న వాళ్ళు వచ్చేసి ఫుల్ పేమెంట్ అయితే చేసినారు. అన్న పేరు మీద ఎన్ఓసి అప్లై చేసి ఈ వెహికల్ డెలివరీ తీసుకుని నేను దగ్గర నుండి యాక్సెసరీస్ వేయించి నేను ఈరోజు వచ్చేసి నేను కంటైనర్కి అయితే పంపిస్తా ఉన్నాను. ఇప్పుడు అన్న వాళ్ళకి వచ్చేసి నేను సీట్ కవర్లు, flooring, steering cover, safety guard, మన డాష్ బోర్డ్ దగ్గర బ్లూ లైట్స్, లోవర్ గానేస్ ఇలాంటివి దగ్గర చిన్న చిన్నవి నేను దగ్గరుండి యాక్సెసరీస్ వేయించి నేను ఈరోజు అయితే నేను కంటైనర్కి అయితే పంపిస్తున్నాను. ఈ వెహికల్ ఫీచర్స్ వచ్చేసి అలాయ్ వీల్స్ వస్తాయి, 4 power window, power steering, central lock, AC, 2 air bag, ఇవన్నీ వచ్చేసి వర్కింగ్ అవుతున్నాయి. ఇది వచ్చేసి సిఎన్జి వచ్చేసి ఇది ఎక్స్ట్రా ఫిట్టింగ్, ఇది ఆన్ పేపర్ అయితే లేదు, ఎక్స్ట్రా ఫిట్టింగ్ అయితే చేంజ్ అయితే పెట్టినారు. ఆండ్రాయిడ్ కూడా ఇది ఎక్స్ట్రా ఫిట్టింగ్ అన్న వాళ్ళు అయితే వేయించుకోలేదు. కొద్దిగా ఆండ్రాయిడ్లో కొద్దిగా చిన్నగా ఏమన్నా ఆండ్రాయిడ్లో వచ్చేసి కొద్దిగా చిన్నగా ప్రాబ్లం ఉంటే నేను అన్న వాళ్ళకైతే నేను చేంజ్ చేయించినాను. ఇక్కడ ఆండ్రాయిడ్ అనేది ఫ్రంట్ గ్లాస్ కాంచి బ్యాక్ గ్లాస్ వరకు మొత్తం షోరూమ్తో పట్టిన గ్లాస్ ఉన్నాయి, షోరూమ్తో పట్టిన డోర్లు ఉన్నాయి. ఫ్రంట్ బానెట్, డోర్లు, డిక్కి మొత్తం కంపెనీ పేసింగ్ అవుతున్నాయి. నాన్ యాక్సిడెంట్ వెహికల్, ఎక్కడే కానీ ఆయిల్ లీకేజ్ అనేది లేదు, ఎక్కడే కానీ రస్టింగ్ అనేది లేదు.
కలర్ చూసుకున్నట్టయితే సిల్వర్ కలర్. రీడింగ్ చూసుకున్నట్టయితే 84,000. గేర్లు వచ్చేసి మాన్యువల్, పెట్రోల్ వర్షన్. ఫ్రంట్లో వచ్చేసి 80 నుంచి 90% టైర్లు అవుతున్నాయి. బ్యాక్ వచ్చేసి 40 నుంచి 50% టైర్లు అవుతున్నాయి. బండి చాలా అంటే చాలా బాగుంది. ప్రైస్ అన్న వాళ్ళకి నేను ఢిల్లీలో తీసుకోవడం వచ్చేసి నా కమిషన్, కంటైనర్ చార్జెస్ మొత్తం అక్కడికి అన్న వాళ్ళకైతే డెలివరీ తీయాలా. ఎన్ఓస్తో పాటు మొత్తం కలుపుకొని అన్న వాళ్ళకి వచ్చేసి Toyota Etios VX top model, 2011, second owner vehicle వచ్చి ఇన్సూరెన్స్ కూడా ఉంది. ప్రైస్ అన్న వాళ్ళకి నేను ఢిల్లీలో తీసుకోవడం వచ్చేసి మొత్తం డెలివరీతో సహా మొత్తం 2,20,000కి అయితే అన్న వాళ్ళకి నేను తిరుపతికి అయితే డెలివరీ అయితే ఇవ్వాలా. ఈరోజు అయితే నేను కంటైనర్కి అయితే పంపిస్తాను. సరే ఫ్రెండ్స్, ఇలాంటి క్వాలిటీ మా వీడియో ఎక్కడ స్కిప్ కాకుండా చూడండి. ఈ క్వాలిటీ ఎలా ఉందో ఎగ్జాక్ట్ అదే క్వాలిటీ అయితే నా దగ్గర ఉంది. ఇది వచ్చేసి సెకండ్ ఓనరు. నేను ఇంకా చెప్పే వెహికల్ వచ్చేసి అది ఫస్ట్ ఓనరు. ఆ వెహికల్ అయితే సిఎన్జి అయితే లేదు, ఓన్లీ ప్యూర్ పెట్రోల్, 2011 మోడల్. బండి చాలా అంటే చాలా బాగుంది. మొత్తం చెక్ చేసిన తర్వాతనే మనం ఫొటోస్, వీడియోస్ అయితే తీసుకుంటాను నేను. ఆ బండి కూడా ఈ వెహికల్ కండిషన్ ఎలా ఉందో ఆ వెహికల్ కూడా అదే కండిషన్లో అవుతుంది. మా వీడియో ఎక్కడ స్కిప్ కాకుండా చూడండి. ఫస్ట్ అయితే నేను ఇంజన్ అయితే చూపిస్తాను. ఈ క్వాలిటీ ఎలా ఉందో ఎగ్జాక్ట్ అదే క్వాలిటీ అయితే ఉంది. ఒకసారి వెహికల్ చూపిస్తాను చూడండి. షీల్డ్ ఉంది, ఎక్కడే కానీ ఆయిల్ లీకేజ్ అనేది లేదు. నేను ఆ బండి కూడా నేను చెప్తున్నాను కదా, ఆ బండి కూడా ఎగ్జాక్ట్ ఇదే క్వాలిటీ ఉంది. ఎక్కడే కానీ రస్టింగ్, లీకేజెస్, ఏ డోరు, ఏ గ్లాసులు ఏ మారలేదు. బండి చాలా అంటే చాలా బాగుంది. ఆ వెహికల్ కూడా ఇది సిఎన్జి కిట్తో ఉంది. ఇది సిఎన్జి ఫిట్టింగ్, ఇది ఎక్స్ట్రా ఫిట్టింగ్, ఇది నాన్ యాక్సిడెంట్ వెహికల్. మన రేడియేటర్ పట్టి ఇది చూసుకోవచ్చు. కలర్ చూసుకున్నట్లయితే సిల్వర్ కలరు. అలా వీల్స్ ఎటువంటి డ్యామేజ్ అనేది లేదు. ఫ్రంట్లో వచ్చేసి 80 నుంచి 90% టైర్లు అయితే ఉన్నాయి, చూసుకోవచ్చు. ఎక్కడే కానీ ఏ డోర్లో కానీ ఏ డిక్లో కానీ ఎక్కడే కానీ రస్టింగ్ అనేది లేదు. మొత్తం చెక్ చేసిన తర్వాతనే మన యూట్యూబ్లో అయితే పెట్టడం అనేది జరుగుతుంది. Non accident vehicle. Steering cover అయితే వేయించాను. ఇక్కడ సీట్ కవర్లు ఫుల్ బకెట్ సీట్ కవర్లు అయితే వేయించాను. ఆండ్రాయిడ్. రీడింగ్ చూసుకున్నట్లయితే 84,000. ఇక్కడ కింద బ్లూ లైట్ కూడా వేయించాను నేను. లెఫ్ట్ సైడ్, రైట్ సైడ్. మన డోర్ తీస్తే ఆటోమేటిక్గా లైట్లు అయితే వెలుగుతాయి. డోర్ క్లోజ్ చేసినామంటే ఆటోమేటిక్గా బంద్ అవుతాయి. ఇక్కడ లోవర్ కానీ కూడా వేయించాను, స్టీల్ క్రోమ్స్. నేను ఈ డోర్ కూడా చూపిస్తాను చూడండి.
ఈ బండి క్వాలిటీ ఎలా ఉందో ఎగ్జాక్ట్ ఆ బండి కూడా అదే క్వాలిటీ అయితే ఉంది. రూప్ కూడా ఎటువంటి డ్యామేజ్ అనేది లేదు. బ్యాక్ టైర్లు వచ్చేసి 40 నుంచి 50% టైర్లు అయితే ఉంటాయి. అలాయ్ వీల్స్ ఎటువంటి డ్యామేజ్ అనేది లేదు. Toyota Etios VX top model అనమాట ఇది. ఇది సేఫ్టీ గార్డు కూడా నేను ఇక్కడ వేయించినాను. ఇది reverse camera, VX top model. ఈ మ్యాట్ అయితే ఎక్స్ట్రా అన్న వాళ్ళు చెప్పింటే నేను చేపించి పంపిస్తున్నాను. ఇంట్లో కూడా మొత్తం షీల్డ్ ఉంది, ఎక్కడే కానీ లీకేజెస్ రస్టింగ్ అనేది లేదు. ఇది మన సిలిండరు. ये पकड़ो भाई।